Rajahmundry నుంచి విజయవాడ వెళ్ళి వస్తున్నటువంటి, అనగా దేవుని సువార్తను ప్రకటించి వస్తున్నటువంటి ఒక మంచి సేవకులైన దేవుని సువార్తను ప్రకటించి వస్తున్నటువంటి వ్యక్తిని మరి దుండగులు వెంటాడి వెంటాడి చంపడం అనేది దుర్మార్గంగా మనందరం ఖండిస్తున్న విషయంలో ఆత్మీయంగా, ఐక్యంగా, క్రైస్తవులుగా, దేవుని సేవకులుగా మనందరం ఖండిస్తూ ఉన్నాం. ఒకసారి చెప్పాను నేను, అతను దేవుని సేవకుడు, దేవుని దూత మన పక్షాన పంపించాడు. డిబేట్ విషయంలో ఉన్నది ఉన్నట్టుగా జవాబు చెప్పగలిగిన వ్యక్తి ఈ లోకంలో ఇద్దరు దేవదూతలు బయలుదేరారు. ఒకటి అజయ్ బాబు, రెండోది Pagadala Praveen గారు. వీళ్ళిద్దరూ మన పక్షాన పోరాడుతున్నారు. అయితే వారి కోసం మనం ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి. ఇలాంటి వారు మన పక్షాన వచ్చి మనకు జరిగే ప్రతి సమస్యలో వారు ఎదుర్కొంటూ ఉన్నారు. రెండోది సూటిగా ఖచ్చితంగా సమాధానం చెప్పగలిగిన వ్యక్తులు Pagadala Praveen గారు. మరి చంపడం అనేది వాస్తవంగా అది చంపినారు. ఎందుకు చెబుతున్నాం ఈ మాట చంపబడ్డాడంటే దుండగులు వెంటాడారు. ఆ తర్వాత వెంటాడి ఒక కారుతో కొట్టించి చంపడం అనేది జరిగింది. చంపకపోతే బైక్ ఏమో పైన, కిందేమో ఈయన ఉన్నాడు. చూడండి ఎంత ఆశ్చర్యం ఇది. అందుకని ఇది చంపడం అనేది ఖచ్చితము. అయితే ఈ విషయంలో ఎవరైతే దుర్మార్గులు ఉన్నారో వారందరినీ ఖండిస్తున్నాము. రెండోది ఐక్యంగా మన విషయంలో పోరాడదామని కూడా ఖచ్చితంగా మీకు అందరికీ నేను తెలియజేస్తూ ఉన్నాను.
దేవుని రాజ్యము విస్తరించాలి. దేవుని రాజ్యము
విస్తరించాలి.